పివి రావు గారి ఆధ్వర్యంలో సెక్రటరేట్ ముట్టడి సందర్భంగా సందర్భంగా అప్పుడు భాగ్యనగరాన్ని లక్షలాది మందిగా మాల మాల జాతికి సంబంధించిన వ్యక్తులందరూ భాగ్యనగరాన్ని ముట్టడి చేసారు. దిగ్బంధం చేసినప్పుడు అప్పుడున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నరహంతకుడు మాలలపై అతి కిరాతకంగా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సెక్రటరేట్ ముట్టడి కార్యక్రమాన్ని అణచివేయడానికి టియర్ గ్యాసులు, రబ్బర్ బుల్లెట్లు, గుర్రాలతో తొక్కించి మాలలపై దాష్టికాన్ని చేసి నలుగురి చావుకి కారణమైండు.
హలో హలో press meet ఉన్నా ఓయూలో చేస్తావా రాదు?
అప్పటి వాళ్ళ వాళ్ళ స్ఫూర్తినే మేము తీసుకొని ఈరోజు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో అక్రమంగా మాలలపై చిమ్ముతున్న విషానికి వ్యతిరేకంగా వాళ్ళ స్ఫూర్తిని కొనసాగిస్తూ తెలంగాణ రాష్ట్రంలో మాలలకు అన్యాయం జరగకుండా ఈ జరిగిన అన్యాయాన్ని మేము ప్రశ్నిస్తూ, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. వాళ్ళ యాదిలో ఖచ్చితంగా ఈ మాల సామాజిక వర్గం అనేది మాల సామాజిక వర్గం యాదిలో మనుషులలో వాళ్ళు ఎప్పటికీ నిలిచిపోతూ ఉంటారు. ఎందుకంటే స్వర్గీయ పివి రావు గారి ఒక మాట చెప్తే ఒకప్పుడు లక్షలాది మంది ఈ భాగ్యనగరాన్ని ముట్టడించిన చరిత్ర. అలాగే ఎప్పుడైనా కానీ మాల సామాజిక వర్గం అనేది చైతన్యంతో కూడిన ఈ సామాజిక వర్గం కనుక అందుకే ప్రభుత్వాలకు ఎప్పుడు చూడు ఈ మాల సామాజిక వర్గం అంటే భయం. ఆ భయంతో మమ్మల్ని ఎదుర్కోలేక ఇలా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఈ దొంగ దెబ్బ దారిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాలలను దెబ్బతీసే కార్యక్రమంలో మానసికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా విద్యా రంగాలలో దెబ్బతీసే ఈ ప్రయత్నంలో భాగంగానే ఎస్సీ వర్గీకరణ అంశాన్ని దుర్మార్గంగా తెలంగాణ రాష్ట్రంలో తీసుకువచ్చిండు. దానికి వ్యతిరేకంగా ఈ అమరవీరుల అమరవీరుల యొక్క స్ఫూర్తిని తీసుకొని ఇప్పుడు కూడా అప్పుడు రెండు వేల నాలుగులో ఎలా అయితే ఎస్సీ వర్గీకరణ అంశం అనేది రద్దయిందో వాళ్ళ స్ఫూర్తిని తీసుకొని ఈ రోజు కూడా ఈ ఎస్సీ వర్గీకరణ అంశం రద్దయ్యేంత వరకు ఆ స్ఫూర్తితోటి పోరాడతామని, అలాగే ఈ అమరవీరులకు మేము ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది.